రాజకీయ మైలేజ్ కోసమే విద్యారంగంలో రేవంత్ రెడ్డి కొత్త హామీలు ఇస్తున్నారని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృధ్వీ విమర్శించారు. ఈ రోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం Bhadrachalam డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజాపందా పార్టీ కార్యాలయంలో పీడీఎస్యు Bhadrachalam డివిజన్ కమిటీ కార్యదర్శి మునిగల శివప్రశాంత్ అధ్యక్షతన ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృధ్వీ మాట్లాడుతూ ఫీజుల నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు, కళాశాలలు నడిపిస్తున్న ఫీజులు దోపిడీ చేస్తున్న ప్రభుత్వాలు అడ్డుకట్ట వేయకపోవడం సిగ్గుచేటన్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాల మౌలిక వసతులు లేక టీచర్ పోస్టుల ఖాళీల మూలాన విద్యా వ్యవస్థ కుంటుపడుతోందని అన్నారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని కోరారు. విద్య బాగు కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విద్యారంగానికి ఏడు శాతానికి మించి బడ్జెట్ కేటాయించకపోవడం మూలాన ప్రభుత్వ విద్యా వ్యవస్థ గాడి తప్పిందన్నారు.
నా పేరు పృథ్వీ, PDSU Telangana రాష్ట్ర అధ్యక్షులు. PDSU Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని జిల్లాల వ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఐదు నుండి ముప్పయో తారీఖు వరకు జీపు జాతా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ జీపు జాతా కార్యక్రమంలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం, సమస్యల పరిష్కారం కోసం ఈ జీపు జాతా కార్యక్రమం పీడిఎస్యు నిర్వహిస్తుందని చెప్పేసి తెలంగాణ సమాజానికి తెలియజేస్తూ ఉన్నాం. రెండు సంవత్సరాల కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం అలసత్వంగా, అసమర్థంగా ఎలాంటి సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగంలో కృషి చేయడం లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంగా విద్యాశాఖ మంత్రిని రేవంత్ రెడ్డి దగ్గరే పెట్టుకొని విద్యాశాఖ మంత్రిని కూడా నియమించుకోకుండా ఇవాళ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పాఠశాల విద్యలో చూసుకున్నప్పుడు ఏడాదిన్నర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిని తన గుప్పిట్లోనే పెట్టుకొని విద్యారంగంలో ఎలాంటి సమస్యలు పరిష్కరించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ పాఠశాల ఈ తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యను చూసినా పాఠశాల విద్య మొత్తం కూడా నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో కొనసాగుతున్నటువంటి పాఠశాలలు ఒకే ఒక ఉపాధ్యాయుడితో కొనసాగుతున్నటువంటి పాఠశాలలు ఇవాళ రాష్ట్రంలో ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది పాఠశాలలు ఇవాళ ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కంప్యూటర్లు లేనటువంటి పాఠశాలలు కొనసాగుతూ ఉన్నాయి. కేవలం ఇద్దరు మాత్రమే పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాలలు పద్నాలుగు వేల పాఠశాలలు ఇవాళ ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. మరుగుదొడ్ల సమస్యలను పరిష్కరించలేదు, మంచినీటి సౌకర్యాలను కల్ప కల్పించినటువంటి పరిస్థితి లేదు. శిథిలావస్థలో చేరుతున్నటువంటి పాఠశాల భవనాలకి మరమ్మతులని ఇవాళ చేపట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ బడిబాట కార్యక్రమం పేరుతోని లక్షల వేల రూపాయల ఖర్చు చేసి ఇవాళ ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు తప్ప సమస్యల పరిష్కారానికి ఇవాళ కృషి చేసేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి అవపడట్లేదు. ఈ వాస్తవ